ఇక పైన ఎవరికి రాహుకాలం వచ్చిందో అర్థం కావట్లేదు.
నమస్కారం.
రండి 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 రండి. బాగున్నారా?
బాగానే.
ఓం నమ శివాయ. అన్నగారు నమస్కారం.
నమస్కారం.
రండి పూజారి గారు, ఏమిటి అందరూ కలిసికట్టుగా వచ్చారు?
నమస్కారం మీకు శతకోటి నమస్కారం. అందరూ దేవుణ్ణి వెతుక్కుని గుడికి వెళ్తారు, తలబాగా కట్టుకుంటారు. ఆ తలబాగాయే మీ గృహం వెతుక్కుని వచ్చిందంటే ఎన్ని జన్మల్లో తల్లిదండ్రులు చేసిన పుణ్యమో.
సరిగ్గా చెప్పారు గురుగారు.
లేట్. లక్ష్మీ గల ఉట్టుపడుతుంది చూడండి. ఏయ్ ఇలారా, దండెక్కడ?
ఇదిగో.
కరెక్ట్ గా పెట్టుకున్నాం కదా. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ, అదృష్టం అంటే నీదేనయ్యా. ఈ తల బాగా కట్టిన తరువాత మీ వాకు గౌరవ ప్రతిష్టలు. ఆపండ్రా, వీళ్ళంతా కొత్త, ఏదోటి వాగుతూనే ఉంటారు. నాకు అన్ని తెలుసు కదా. అలా అంతా చెప్పకూడదు. అయ్యయ్యో, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఎదురుగా వచ్చి దర్శనమిచ్చినట్టుంది.
అన్నా, నేను చెప్పాలనుకుంది మీరు అలాగే చెప్పేశారు.
ఇది నేను చెప్పాలి.
నేను సామాన్యమైన మనిషిని, నన్ను పోయి ఆ దేవుడితో పోలుస్తున్నారే, తప్పు తప్పు.
మీకున్న మంచి మనసు ఎవరికి ఉంటుంది? లోకంలో వెయ్యి ఒక రూపాయి డొనేషన్ ఇచ్చి యాభై వేల రూపాయలు ఇచ్చిన ఫోటో తీసుకుంటున్నారు. మీకేంటి ఏడుకొండవాడు గుడి కట్టి సేవలు చేసుకుంటూ
వేయొద్దంటున్నారు. క్షమించండి అన్న, నాలుక జారింది.
డొనేషన్ ఇచ్చిన బోర్డులో పేరు రాయొద్దంటున్నారు. మీకున్న మంచి మనసు ఎవరికుంటుంది? ఎవరికుంటుంది? అన్నా కొంచెం ఆవేశపడ్డానంతే.
అరే మీరొక స్వామి, మా పెళ్లికైతే ఒక్క ఫోటో కూడా తీయడానికి ఒప్పుకోలేదనుకోండి.
ఇది వారు గొప్పతనం. నేను చెప్పింది ఏమంటావు?
తీసుకొస్తాను.
ఏది తక్కువ కాకుండా అంత నిండుగా ఇస్తారు, అంత బాగా జరుగుతుంది. మీ వంశాభివృద్ధి రస్తు, మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి.
ఆహా, మా గృహంలో నా సతీమణి ఎదురు చూస్తూ ఉంటుంది.
పెద్దయినా రండి.
అయ్యా నమస్కారం అయ్యా. అమ్మ నమస్కారం అమ్మ. అయ్యా పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చి అమ్మాయిని చూసుకుని వెళ్ళారయ్యా. వాళ్ళు అడిగే కట్నాన్ని నేను ఇవ్వలేకపోతున్నానయ్యా, ఇవ్వలేకపోతున్నాను. నేను చనిపోయే లోపు దీన్ని ఎవరో ఒకరి చేతిలో పెట్టేస్తే నేను ప్రశాంతంగా పైకి పోతానయ్యా, ప్రశాంతంగా పోతాను.
ఏంటి పెద్దాయనా ఇలా మాట్లాడుతున్నారు? మన ఇంటి బంగారానికి బంగారం అడుగుతున్నాడా? ఇచ్చేద్దాం.
మీరేనయ్యా నన్ను కాపాడాలి.
ఏడవకండి, ఇదిగోండి.
అయ్యా చాలా సంతోషాలు అయ్యా, దండాలయ్యా. అయ్యా వెళ్ళొస్తానయ్యా. అయ్యగారు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకో అమ్మా.
ఆ వద్దొద్దు, నాన్నకి నమస్కరించమ్మా.
అయ్యా వెళ్ళొస్తానయ్యా.
వెళ్ళొస్తామండి.
ఆ, వెళ్ళిరండి.
ఆ వెళ్ళిరండి.
ఇదిగో లత, కాఫీ తాగు. అవును, ఈరోజు వంటేం చేసావేంటి?
ఎప్పుడులాగే ములంకాడ పులుసు. మీకు తెలుసు కదా, పూజాకి ములంకాడ పులుసు అంటే చాలా ఇష్టం.
ఇదిగో వచ్చేసింది.
హాయ్ అత్తయ్య, ఎక్కడ మీ అబ్బాయి?
ఎప్పుడూ సత్య గురించి అడుగుతూ ఉంటావు, ముందు వచ్చిన పని కాని
అవును, ఇది తప్పితే నాకింకేం పనుంది
అంటావు. ఇదే పని మీద ఉండు. అవును లత, మీ ఆయన వెళ్ళారు కదా, నీకు ఫోన్ ఏమన్నా చేస్తున్నారా?
చేశారమ్మా, లాస్ట్ వీక్ చేశారు.
మా అన్నయ్యకి మునక్కాయ సాంబార్ పెట్టిస్తే మా అన్నయ్య మిలిటరీకి ఎందుకు వెళ్తాడు?
చూడండమ్మా,
నీకు నోరు బాగా ఎక్కువైపోయింది.
సరే అవన్నీ వదిలేయండి, సత్య ఎక్కడికి వెళ్ళాడు ముందు చెప్పండి.
అనుకున్నాను తిప్పి తిప్పి ఎక్కడికే వస్తావు కదా.
అవును, నాకింకేం పనుంది?
వాణ్ణి కాస్త చదువుకోనివ్వవే.
సరే అత్తయ్య, నేను వెళ్ళొస్తాను, సత్య లేడుగా. బాయ్ వదినా.
చూడులత, ఇంకా పసిపిల్లలాగే ఉంది.
ఎవరు మీరు?
ఏంటే తెగ నీలుగుతున్నావు? మర్యాదగా రావే. వస్తాను బంగారం, వెళ్ళొస్తాను. వెళ్ళిరానా? వస్తా.
ప్రియా.
ఆ వస్తున్నానమ్మా.
ఇదిగోరా. భగవంతుడా, నా కుటుంబాన్ని చల్లగా చూడు.
అయ్యా నమస్కారం.
నమస్కారం, రండి కూర్చోండి.
సరేనండి.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
అయ్యా, మేము పదవిలో ఉండి ప్రజలకు సేవ చేయడం కంటే మీరు పదవి ఆశ లేకుండానే ప్రజలకు సేవ చేస్తున్నారే, మీతో ఉన్నామనుకుంటానే మాకు చాలా సంతోషంగా ఉంది
అయ్యా. మేము మీతో ఉండటమే మాకు చాలా గర్వంగా ఉందయ్యా.
అంతా దేవుడి లీల.
వెళ్ళొస్తాం అయ్యా.
ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి.
వస్తానయ్యా.
వెళ్ళిరండి.
ఏంటి పెద్దయినా టైం ఏంటి?
ఏ ఆ పాప దగ్గర అడుగురా.
పాప టైం ఏంటి?
నీకేం పనేం లేదురా,
ఆ
వెళ్ళండ్రా.
ఏంట్రా పెద్దయినా ఓవర్గా మాట్లాడుతున్నాడు?
ఏంటయ్యా, ఏంటి సమస్య?
ఏమీ లేదు సార్, ఊరికే పిల్లని అల్లరి చేస్తున్నారు వాళ్ళు.
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
సార్ ఇదో సార్.
ఇలా రారా.
సార్ చెప్పండి సార్.
ఏంట్రా రౌడీ అనుకుంటున్నారా?
సార్ లేదు సార్,
ఆయన ఊరికి అంటున్నాడు, మీరు ఊరికి అంటున్నారు, ఊరికి అంటే అమలు చేయాలనుకుంటున్నారా?
అయ్యో, అలా కాదు సార్.
ఉండు.
సరే సార్, సరే సార్, సార్ మీరు మాట్లాడండి.
మళ్ళీ ఏరియాలో కానీ మిమ్మల్ని చూస్తే చెయ్యి కాలు నరికేస్తాను.
అయ్యో, వెళ్ళిపోతాం సార్. వద్దు సార్, Sorry sir.
పోండి.
పారిపోండి చెప్తున్నారుగా, వెళ్ళిపోండి.
రే సత్య, నేనా నందినికి రూట్ వేస్తే అది వేరేలా క్లిక్ అయ్యి నీకు వర్కౌట్ అయింది.
ఏంట్రా?
కానీ దానికోసం మనసు ఇరిగిపోయి నిలబడతానని మాత్రం అనుకోమాక. కానీ ఇంకా రెండు రోజుల్లో నందిని కంటే మంచి ఫిగర్ ని వర్కౌట్ చేసి చూపిపోతే నా పేరు మన్మధుడే కాదురా.
మామ, దానికోసం పేరు మార్చుకుంటావా?
ఏంట్రా నోరు తిరగకుండానే మాట్లాడుతున్నావు?
నేనే అడిగింది.
వీడేరా?
నువ్వా? మదనని చెప్తానికి వచ్చాను రా.
రేయ్, ఇంకా రెండు రోజుల్లో ఎగ్జామ్లు ఉన్నాయి, బార్డర్ అయినా పాస్ అవ్వడానికి ట్రై చేయి.
పెద్ద పాకిస్తాన్ బార్డర్. పోరా ఏయ్, నువ్వు రా బామర్ది.
నువ్వేనా నా బావ? రే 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 పట్టుకుంటారా.
లెక్కలన్నీ కాస్త అర్థం చేసుకో.
సత్య జాగ్రత్త రా, మెల్లిగా.
అయ్యో సత్య, సత్య ఏమైందిరా?
ఏమైంది సత్య, ఏమైందిరా నీకు?
ఏమైంది నాన్న? నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా. ఏమైంది బాబు?
ఏం లేదమ్మా, ఏం లేదమ్మా, బస్ స్టాండ్ లో ఇద్దరు నరుక్కున్నారమ్మా, చూసి భయపడిపోయాడమ్మా. ప్రతి దానికి భయపడుతున్నాడమ్మా.
ఇదిగోరా, తాగు. మెల్లగా. ఇదిగో పట్టుకో. సత్య, నీకేమైందో ఏమిటోనని మేము భయపడిపోయాంరా. ఇలా చూడు, నిన్ను నమ్ముకునే కదా మేమంతా ఉన్నాం.
అవునమ్మా.
నీకేదైనా అయిందే అనుకో, మేము అస్సలు తట్టుకోలేమురా. ఇలా చూడు, ఎప్పుడు చూసినా దేని చూసినా ముందు భయపడ్డ మానే.
అమ్మా, ఆడు బొద్దింక చూస్తేనే భయపడతాడు. నువ్వు పోయి ఆడిని, నువ్వు నన్ను కొడుగ్గా గానీ ఆడిని కూతురుగా కనుండొచ్చు.
నోరు మూసుకోవే.
కరెక్ట్ గా చెప్పు అమ్మా నువ్వు. అమ్మా వాడిని చూసుకో అమ్మా. రే బావా వెళ్దాం రారా. అమ్మా బయలుదేరుతున్నమ్మా.
వెళ్ళిరండి బాబు.
పోలీస్ అంటేనే చాలా క్లీన్గా ఉండాలి. ఇదొకటి. హలో
సార్, నేను హెడ్ వీనస్ని మాట్లాడుతున్నా సార్.
ఆ చెప్పు
సార్. మన కాలేజీ పక్కన ఒక మర్డర్ జరిగింది సార్.
ఏయ్, నేను పనిలో ఉన్నాను.
సార్. ఏ పనిలో ఉన్నా సరే, చేయి పనో కాలు పనో అది వదిలేసి త్వరగా రండి సార్.
వదిలిరమ్మంటావా? మధ్యలోనా?
త్వరగా రండి సార్.
సరే వస్తున్నా. ఈ కానిస్టేబుల్ ఒకడు.
చూడండి, ఏదో సర్కస్ జరుగుతున్నట్టు ఎవరు సచ్చినా సరే ఏం జరిగినా సరే గుంపులు గుంపులుగా వచ్చేస్తుంటారు. ఎవరు చేస్తే వీళ్ళకేంటి, వేడుక చుట్టానికి మాత్రం గుంపులు గుంపులుగా వస్తారు, వేరే పనే లేదు వీళ్ళకి.
ఆ జనం ఉన్న చోట బ్రేక్
సార్.
ఆ పాపు.
Good morning sir. ఏంటి సార్ ఎలా వచ్చేసారు?
నువ్వే కదా వెంటనే రమ్మన్నావు, అందుకే వచ్చాను.
దానికోసం సగంలోనే వచ్చేసారు.
ఆటోకు డబ్బులు ఇచ్చి మిగతా విషయం చెప్పు.
నన్ను డబ్బులు ఏమంటున్నారు యో, నేనే ఒక పోలీసుడు ఇంకో పోలీసుడిని డబ్బులు ఏమంటున్నాడని ఆలోచిస్తుంటే నన్నే డబ్బులు అడుగుతా పోయా సార్.
సార్? ఆటోకు డబ్బులు?
పైన
నువ్వే కదా డబ్బులు ఇచ్చావు, నువ్వే పెట్టుకో.
సార్ ఇంకా చెప్పాల్సింది ఉంది కదా.
చెప్పు
సార్. మీరే చెప్పాలి.
చచ్చిపోయినోడు ఫోన్ చూడు, ఎందుకు మార్క్ చేయలేదు?
అయ్యయ్యో శవం సార్, చదువుకునేటప్పుడు నాకు మార్కులే లేదు, అందుకనే నేను వేయలేదు.
ఫోటో తీసారా?
జాబులో జాయిన్ అయ్యేటప్పుడు తీసుకున్నాను.
నేను నీ గురించి అడగలేదు, బాడీ అడిగాను.
మీరు వచ్చారుగా అన్నీ జరుగుతాయి.
అంబులెన్స్కి ఇన్ఫార్మ్ చేశారా?
అదివే సార్.
అప్పుడు అరగంట అవుతుందా?
సార్ మీడియా అక్కడ sir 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 sir
ఎక్కడ? చూస్తే రౌడీలా ఉన్నాను, ఎలాగైనా తుడుచుకుని రావాలి. C, కేడి కేడీలా ఉన్నాను.
సార్
బాగున్నానా?
మీడియా సార్.
ఆరు కోట్ల మంది చూస్తారు కదా, అందుకే అందంగా ఉండాలి. నవ్వుకుంటూ నీలాగా సీరియస్గా ఉండకూడదు. సన్ టీవీ, ఈటీవీ, మా టీవీ. అడగండి అడగండి.
సార్ ఏం జరిగింది సార్?
హత్య జరిగింది, ఇంకా జరుగుతూ ఉంది, ఇలాగా మీరు వచ్చారు.
ఏది జరగాలో అది బాగానే జరుగుతుంది మీరు వచ్చాక.
మీరెవరు సార్?
ఎక్కడేం జరుగుతున్నా కంగారుగా మీరొచ్చి తెలిసి తెలియకుండా ఏదో ఇంటర్వ్యూ తీసుకుంటారు. నేను ఈ ఏరియాకు వచ్చిన కొత్త ఇన్స్పెక్టర్ని. నా పేరు సెల్వం.
ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు sir?
No action, only reaction. A constable, నాకేమని ఫోన్ చేశావు?
sir పది నిమిషాలకు ముందు సార్.
నీకెప్పుడు తెలిసింది?
అరగంట ముందు సార్.
మీకెప్పుడు తెలిసింది?
వన్ అవర్ ముందు సార్.
<laughs> అంతా మీడియాకు తెలిసిన తర్వాత పోలీసు వాళ్ళకి తెలుస్తుంది. హత్య ఎప్పుడు జరిగి ఉంటుంది?
మూడు గంటలకు ముందు.
ఎవరది? పట్టుకోండి వాణ్ణి.
Hands up sir. ఏయ్ జరగండి జరగండి జరగండి, పక్కకి పక్కకి. ఏయ్ జరుగురా మామ జరుగు.
రే అతను ఎవరో తెలుసు?
అన్నా నేను ముందు స్టేషన్కి అన్నా ఫోన్ చేసా, మందేస్తున్నావా?
నోరు మీరా.
ఇన్స్పెక్టర్తో కలిసి వేసావా?
రే సైలెంట్గా ఉండరా.
నా నువ్వు ఎలా అన్నా చెడిపోనా, నువ్వు ఎలా ఉంటే నాకేంటన్నా? ముందుగా స్టేషన్కే కదా ఫోన్ చేసి చెప్పా, దాని తర్వాతే కదా మీడియాకు ఫోన్ చేసి చెప్పా, ఒకరికే కదా ఫోన్ చేసి చెప్పా. ఎంతమంది వచ్చినారు చూడా సార్. నన్ను అలాగే ఒక ఫోటోలో ఒక పోజ్ తీసి టీవీలో చూపిండి సార్.
ఒక్కటి ఇచ్చానంటేనా?
అన్నా నిన్ను చూస్తే నాకు భయమే రావట్లేదు, పోనా
రే అటు పక్కుంది ఇన్స్పెక్టర్ గారు రా.
అన్నా. ఊరికే తమ్మా చేయమాక, నా ఫోటో తీయాలనా?
పక్కనే ఇన్స్పెక్టర్ ఉన్నారా?
ఎవరు?
అదిగో.
అయ్యో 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 అయ్యో, మా అమ్మ కూడా నన్ను ఇలా కొట్టింది లేదే. మోసమైన ఇన్స్పెక్టర్ ఉన్నాడు.
Hello inspector Selvam.
బాబు నమస్కారం, నేను ఆది మాట్లాడుతున్నా. నేను నీకు తెలియదులే, కానీ నువ్వు నాకు బాగా తెలుసులే.
ఫోన్లో ఎలా తెలుస్తుంది?
నువ్వు ట్రాన్స్ఫర్ అయి వచ్చి ఒక వారం అయింది కదా, ఇంతవరకు నువ్వు నా దగ్గరికి రాలేదు. పర్వాలేదులే, నేనే వచ్చి మీట్ చేస్తాను.
కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను రాలేదు.
బాబు, మధ్యలో మాట్లాడితే నాకు నచ్చదయ్యా. ఏంటి ఇదంతా కానిస్టేబుల్ నీకు చెప్పలేదా? బస్ స్టాప్లో చేసింది మనవాళ్లేలే, అర్థమైందా? నాకు విరోధంగా సాక్షి చెప్తానన్నాడు, అందుకే సాక్షే లేకుండా చేశాను. మన కుర్రోళ్ళు ఎవ్వరూ నీకు సరెండర్ అవ్వరు. నువ్వే ఎవరినన్నా పట్టుకొని వెళ్ళి లాకప్లా వేసుకో.
బ్యాటరీ డౌన్, చార్జ్ పెట్టాలి.
ఏంట్రా ఇది, ఫోన్ పెట్టేసాడేంట్రాడు? అయ్ బయలుదేరండా.
సరే అన్నా.